హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 90వ వీడియోకి అయితే వచ్చేసాము. డిజిట్ చేంజ్ అండ్ 90 వీడియో అనమాట. సో ఇంకా 100కి చాలా చాలా కొన్ని వీడియోస్ మాత్రమే ఉన్నాయండి, ఫిలప్ చేసేద్దాము చాలా త్వరగా అనమాట. అండ్ ఇప్పుడైతే 90వ వీడియోలో చాలా స్పెషల్ కలెక్షన్ అనేది ఇంట్రడక్షన్ చేస్తున్నాము. 1 గ్రామ్ గోల్డ్ పట్టు సారీస్లో లేటెస్ట్ డిజైన్స్ మీకైతే వచ్చేసినాయి. విత్ మనకి ఇంకా ప్రైస్ కూడా కొద్దిగా తగ్గిందనమాట. సో ఇంతే కాదండి, మీకు వచ్చేసరికి వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మీకు ఎవరైనా రీసెల్లర్స్ ఉండే ఒక 10,000 కనుక బై 10,000, 10,000 కనుక మీరు బిల్ చేస్తే సెట్ వైజ్ తీసుకోని అవసరం లేదు. మీకు నచ్చిన కలరు, నచ్చిన శారీ, నచ్చిన డిజైన్లో తీసుకోవచ్చు అనమాట. 5% బిల్లు తగ్గుతుంది. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఎన్నిసార్లు బిల్ చేసినా కూడా మీకు ఇప్పుడు ఈ వీడియో చూసి తీసుకున్నాం, నెక్స్ట్ వీడియోలో ఇస్తారా ఇవ్వరా అలాంటి ఏం రూల్ లేదండి. ఎన్ని వీడియోస్ చూసి మీరు చక్కగా అలా తీసుకున్నారనుకోండి, రీసెల్లర్స్కి అయితే 5% అమౌంట్ అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు ఇంకొకరికి డౌట్ వస్తుంది, అంటే 10,000 కంపల్సరీ తీసుకోవాలా అని. అది కూడా మన దగ్గర రూల్ ఏం లేదు. చక్కగా మీకు సింగిల్ ఒకటి నచ్చింది, ఇది ఒకటి ప్యాక్ చేసిమంటే ఇది ఒకటి మీకు చక్కగా డోర్ డెలివరీ హ్యాపీగా మీ ఇంటిలోనే ఉండి తీసుకునేంతవరకు పంపిస్తాం. మేమే గ్యారంటీ ఉంటాం మీకు మీరు కోరుకున్న శారీ వచ్చేంత వరకు. అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేది సర్వీసెస్ మీకు ఎక్స్ట్రా ఉంటాయి అనమాట, గమనించండి. ఆదివారం షాప్ ఓపెన్లోనే ఉంటుంది, దూరం నుంచి వస్తున్నాం.
కానీ ఈ ఒక్క ఆదివారం షాపు ఉండదు మేడం.
అవును,
ఎందుకంటే సాటర్డే హనుమాన్ జయంతి కాబట్టి దీక్షలో ఉన్నాం కాబట్టి ఆ సండే ఒక్కరోజు షాప్ ఓపెన్ ఉండదు.
ఓకే.
ఫెస్టివల్ రోజు షాప్ ఓపెన్ ఉంటుంది, కానీ సండే ఉండదు షాప్.
సో అంటే ఈ సండే అంటే దీక్ష తీసుకున్నారనమాట, సండే ఉండదు. ఈ ఒక్క వీక్ మాత్రం మీకు క్లోజ్ ఉంటుంది, గమనించండి. మిగిలిన ఎప్పుడు కూడా మనం సండే అనేది అసలు క్లోజ్ చేయలేదండి. కొంచెం దూరభారం నుంచి వచ్చే వాళ్ళు ఈసారికి మాత్రం సండే ఆగిపోండి, మండే వచ్చేసేయండి, లేదంటే సాటర్డే ఫినిష్ చేసుకోండి మీ షాపింగ్ అనేది మన నుంచి. ఇప్పుడు అడ్రస్ వచ్చేసరికి Vaishnavi wholesale cloth market and మనకి వచ్చేసరికి A block, Abhaya Anjaneya cut pieces, shop number 9A. చాలా ఇంట్రెస్టింగ్ కలెక్షన్ ఉందండి, అస్సలు లేట్ వద్దు. ఆల్మోస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసాము, వీడియో అయితే చూసేద్దాము. వీడియో నెంబర్ 90 గుర్తుపెట్టుకోండి. 90లో డిజైన్స్ అని చెప్పి అడగండి, షాప్ వారు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. అసలు ఫస్ట్ ఈ కలర్ ఏం చెప్పాలి, ఈ డిజైన్ ఎంత చెప్పినా తక్కువే అనమాట. రియల్లీ అండి, ఆల్మోస్ట్ సో మెనీ డేస్ తర్వాత నేనే ఒకసారి తీసుకుందామా అన్నంత వెరీ వెరీ టెంప్టెడ్. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి, మంచి క్రీమ్ కలర్ మీద గోల్డ్ ఫినిషింగ్, అసలు భలే నచ్చేసింది. పింక్ బార్డర్ కానీ డిజైన్ కానీ ఎక్స్క్లూజివ్గా అయితే ఉందన్నమాట. సో ఇంకొక లేయర్ కూడా చూడండి, అబ్బా ఎంత బాగుంది కదా. సో అయితే ఇప్పుడు పళ్ళు బ్లౌజ్ కూడా వాచ్ చేద్దాము, తర్వాత నెక్స్ట్ ప్రైస్ అనేది మీకు చెప్తాను. నెక్స్ట్ ఇంకా మిగిలిన కలెక్షన్ అంతా కూడా వాచ్ చేసేద్దాం. ఎవ్రీ సారీ చూపిస్తాం. పళ్ళు,
పళ్ళు పార్ట్, బ్లౌజ్
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ వచ్చేసరికి. ఓకే, ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకా ఫోల్డ్ అయింది, ఇదంతా బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ కూడా that 1 metre దాకా వస్తుంది మేడం దీనికి.
ఓకేనా, సో నైస్ అండి. ఇప్పుడు ఇంకా కలర్స్ చూద్దామండి. ప్రైస్ తగ్గిందన్నా కదా, ఒక 2 or 3 watch చేసేసి మీకు ప్రైస్ కూడా నేనైతే వివరిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి చూడండి ఎంత బాగుందో ఈ కాంబినేషను. గ్రీన్ అండి, గ్రీన్కి వచ్చేసరికి మెజంతా కలర్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసరికి చిలక పచ్చ, మనకి వచ్చేసరికి ఆరెంజ్ షేడు. అసలు చూడండి, ఇది Lux green and violet colour చాలా బాగుంది. పీచ్ విత్ మనకి వచ్చేసరికి blue colour combination, really really nice అనమాట. చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. కేవలం ప్రైస్ చెప్తానండి. ఇంతకు ముందంతా ఒక ప్రైజు, ఈ వీడియో మన 90వ వీడియో అంటే మరి స్పెషల్ ఉండాలి కదా, అందుకనే స్పెషల్ ప్రైజే ఇస్తున్నాము. ఇదంతా కూడా పళ్ళు బ్లౌజ్ అనమాట. అసలు ఎవ్రీ సారీ ఓపెన్ చేసి క్లియర్ కట్గా మీకైతే చూపించాలి అని అయితే అనిపిస్తుంది. ఇది చూడండి, బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, డిజైన్ చాలా ఎస్పెషల్లీగా ఉంది. వావ్, వన్ మోర్ నా చేతికి భలే మంచి కలర్. గోల్డ్ విత్ మనకి వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కూడా pink and green. Oh my god, సిల్వర్లో వచ్చింది కొంచెం యాంటిక్ ఫినిషింగ్. అబ్బా ఎక్స్ట్రాడినరీ కదా, నైస్ అండి. ఎవరు సెలెక్ట్ చేసుకుంటారో కానీ సూపర్ శారీస్ ఈ సారీ. చిన్న బుట్ట అంటే ఆల్ ఓవర్ ఉంటుంది. కింద మనకి మీనా బుట్ట వచ్చింది. ఎల్లో విత్ మనకి పింక్.
ఇవన్నీ కూడా మనకు అంతకుముందు మిక్స్డ్ కలెక్షన్ వచ్చిందండి. ఈసారి అన్నీ కూడా దాదాపుగా సెట్ వైజ్గానే వచ్చినాయి.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇవి 99% డిఫెక్ట్స్ అయితే రావండి, కానీ 1% డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే ముందు జాగ్రత్త చెప్పడం మంచిదని చెప్తున్నాను. ఎందుకంటే మనం తెచ్చేవన్నీ ఫ్రెష్ పీసెస్.
అబ్బా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సారీస్ మాత్రం.
ఈ డిజైన్లో 4 colours,
అయితే ఇప్పుడు ఒకసారి చూడండి, ఇంతకు ముందు అయితే మనము ఈ సారీస్ 1 గ్రామ్ అంటే 599. అసలు మన కస్టమర్లకి ఫస్ట్ నుంచి మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఇప్పుడు మరి స్పెషల్ ఏంటంటే 499కి ఇస్తున్నాం. 100 రూపీస్ తగ్గిపోయింది ప్రైస్. కేవలం అంటే మనం ఇంత జర్నీ చేసాము అన్న ఒక దాంతోనే ఈ ప్రైస్కి అనేది మనము దిగడం జరిగింది. కేవలం 499. అసలు ఇది మాత్రం భలే భలే ఛాన్స్ అండి. అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా బై చేసుకోండి. ఎందుకంటే ఇంత అది కూడా గ్రేడియేషన్ మామూలుగా లేదు, హెవీ గ్రేడియేషన్ ఉందండి. అందుకే క్వాలిటీ అనేది ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. ఇది మనకి పళ్ళు. అసలు ఎవ్రీ సారీ సూపర్ అండి, చాలా చాలా ఫైన్ క్వాలిటీ అయితే వచ్చినాయి అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అనేది వాచ్ చేద్దాము. ఓకే, కేవలం 499 రూపీస్ మాత్రమే. అబ్బా ఇది కూడా భలే ఉందండి, ఐస్ బ్లూకి రాయల్ బ్లూ. అసలు ఈ కలర్ చూడండి, చిలక పచ్చ పింక్. ఎప్పుడూ ఇలాంటి శారీస్కి క్రేజ్ ఉంటూనే ఉంటుంది. ఇది కూడా బ్లూ విత్ రెడ్ అండి. సో నెక్స్ట్ వన్, బా మంచి చామంతి ఫ్లవర్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. కలర్స్ మాత్రం మామూలుగా digitals వచ్చినాయి
digital print
ఓ
చూడండి. డిజిటల్ కూడా మీకైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాము. డిజిటల్ అనేది ఒకటి వైలెట్ విత్ గ్రీన్ పింక్ అండి. చూడండి డిజిటల్ కూడా మనకు వచ్చేసరికి సూపర్ ఉంది. కేవలం 499.
blouse,
blouse light weight ఉందండి కంప్లీట్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఓకే,
ఆ శారీ మొత్తం.
సో పళ్ళు అనేది తీద్దాము. ఇక్కడ ఉంది పళ్ళు,
అది పళ్ళు. ఫోల్డింగ్ డిఫరెంట్గా ఇచ్చారు.
పళ్ళు.
పళ్ళు కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. సో ఇంకా కలర్స్ ఉన్నాయి, మనం అనేది చూపిద్దాము. కనకాంబరం షేడు అండ్ మనకి మస్టర్డ్ కాంబినేషన్. ఓ భలే ఉన్నాయండి. ఇది చూడండి, navy blue and double border.
మెత్తగా ఉన్నాయి.
చాలా మెత్తగా ఉన్నాయి కదా. గ్రీన్ పింక్, ఇది మనకి సేమ్ పీస్, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నావీ బ్లూ పింక్, ఇది silver and red colour combination, Meena బుట్ట,
వీటిలో ఏంటంటే టిష్యూలు, బెనారస్, డిజిటల్ ప్రింట్, 1 గ్రామ్ పట్టు, 1 గ్రామ్ టిష్యూ, బెనారస్ టిష్యూ, ఇలా అన్ని క్వాలిటీలు మిక్స్ ఐటమ్ అండి ఇది.
మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట.
మీరు దీంట్లో పాత వీడియోస్లో చూస్తే దీంట్లో 500 సేల్ చేసినవి ఉన్నాయి, 550కి ఇచ్చినవి ఉన్నాయి, 600కి ఇచ్చినవి ఉన్నాయి. 3 రేట్స్ మిక్స్లో వచ్చినాయి ఈసారి. మొత్తం కలిపి వచ్చిన ఈసారి మనం ఓన్లీ అన్ని కలిపి కలిపి కూడా 499కి ఇస్తున్నాం.
అసలు ఈ పచ్చ ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజు నైస్, అసలు వెరీ నైస్ అండి. క్వాలిటీ మాత్రం మిస్ అవ్వద్దండి, ఎందుకంటే కలెక్షన్ ఇంకా క్లారిటీగా చూపిస్తుంది. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కస్టమర్లకి మంచిది షేర్ చేస్తున్నప్పుడు రియల్లీ అదేదో ఒక తెలియని హ్యాపీనెస్ అయితే వస్తుంది. ఇది చూడండి, same design, ink blue, pink colour, royal blue, రత్నావళి బ్లూ కలరు, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్. పటోలాలో మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ అనమాట. సో చాలా బాగున్నాయి.
పట్టు
అబ్బా, అసలు ఈ కలర్ చూడండి, దమయంతి పచ్చ బాగుంది. రెడ్ కూడా మనకి వాటర్ మెలన్ రెడ్ అనమాట. ఇది కూడా చూడండి, సేమ్ డిజైన్లో మనకి బ్లూ అండ్ మనకి వచ్చరికి ఐస్ బ్లూ షేడ్. ఇది వచ్చరికి sky blue, two colour combinations, sky blue with మనకి పింక్ కలరు, అలానే రెడ్ విత్ గ్రీన్ కలర్ అనమాట.
ఇది
సో వన్ మోర్ వచ్చేసరికి నా చేతిలో ఉన్నది నిండు వైలెట్ కలర్కి గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
ఇది ఇక్కడ ఇవా?
ఇది రెండు ఒకటేనండి, Rama green with red, blue with మనకి వచ్చరికి బ్లూ కలరు బాగుంది.
okay.
ఇది మనం ఒకటి ఓపెన్ చేద్దామండి, బాగా కొత్తగా ఉంది డిజైన్.
చెప్పండి.
సో కేవలం ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే. పక్కా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు
పళ్ళు, బ్లౌజ్. వీటిలో అన్ని ఎక్కువ శాతం 5.5 మీటర్ వస్తాయి శారీస్, ప్లస్ 6.5 మీటర్ శారీ వస్తాయి విత్ బ్లౌజ్తో. ఎక్కువగా మన ఫుల్ శారీ 630నే వస్తాయి, కానీ ఈ కంపెనీలో ఏంటంటే ఎక్కువ శాతం 6.5 మీటర్ వస్తాయి.
మీరు యూట్యూబ్లో ఏమన్నా చేశారా? 400.
కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనమైతే ఒకటి ఓపెన్ చేయించుకుందాము. మంచి బ్లూ కలర్ కి స్కై షేడ్ అనమాట, రాయల్ బ్లూ కలర్ కి పళ్ళు బ్లౌజులు చాలా బాగా హెవీగా ఇచ్చేసారు. కేవలం 499 రూపాయలు మాత్రమే అండ్ బ్లౌజ్ అనమాట.
పళ్ళు, బ్లౌజ్
రియల్లీ నైస్ అండి, కాంబినేషన్ అయితే అదిరిపోయింది.
అన్ని మిస్ అయ్యాయి.
ఇందులో మనకి వచ్చరికి లైట్ వెయిట్ మనకి హ్యాండ్లూమ్ చూడండి ఎంత బాగుందో, హ్యాండ్లూమ్ షిబోరి అనమాట.
హ్యాండ్లూమ్
వైట్ మీద మనకి బచ్చల పండు షేడ్, వైట్ మీద ఎల్లో కలర్, వైట్ విత్ మనకి green colour and gold lines అనేది ఉన్నాయి. అండ్ వీటిలో కూడా మనం వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దామండి, ఎందుకంటే కొత్త డిజైన్స్ కాబట్టి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది మీకు అర్థం అవ్వాలి. ఇదిగోండి మనకి చూసారు పక్కా కాంట్రాస్ట్ అనమాట.
పళ్ళు బ్లౌజ్ రెండు కూడా ఈ కలరే వస్తుంది.
ఓకే అండి, ఇదిగోండి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఇంకా కలెక్షన్ ఉంది.
ఇంకా ఉంది, ఇంకా ఉంది.
ఓకే,
ప్రైస్ ఒకసారి చెప్పు, పర్లేదు.
కేవలం 499 రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number 9A. So ఇంకా కలెక్షన్ ఉంది, ఇది ఇంకా హ్యాపీగా ఉంది, కలెక్షన్ ఉంది అన్నమాట కూడా. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి రెడిష్ ఆరెంజ్ కలర్ అండి. సో చూడండి, లైట్ వెయిట్
వీడియో చూసేవాళ్ళు ఊరక స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయేసి 30 నిమిషాల వీడియోని 3 నిమిషాల్లో చూసి అన్న కొత్త ఐటమ్ ఇంకేం వచ్చినా మళ్ళీ కింద కామెంట్ పెట్టే కన్నా వీడియో మొత్తం ప్రశాంతంగా చూడండి. ఏం ఐటెం పెట్టాను, అసలు ఏ రేట్ పెట్టాను, ఐటెం ఎలా ఉంది, నేను ఏం చెప్పాను, మీకు క్లారిటీ వస్తుంది. పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ.
పళ్ళు, బ్లౌజ్. అసలు ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అండి. ఎల్లో విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషను, కేవలం 499,
ఇదే శారీ మనం లాస్ట్ వీడియోలో మనకి 599లో వచ్చింది. ఇప్పుడు మనకి 499లో వచ్చేసింది.
499 రూపాయలకి. ఈ కాంబినేషన్ కూడా చూడండి, మంచి స్కై షేడ్కి ఆరెంజ్ కలర్ అనమాట. ఇదైతే ఒకటి ఓపెన్ చేయించుకుందాము.
బాగుంది. ఒకటే లాంటి.
అంటే బార్డర్ ఆరెంజ్ కలర్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉంది, సన్న డిజైను.
బూమ్.
ఇదిగోండి మనకంతా కూడా పళ్ళు అనమాట. సో బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వచ్చినాయండి.
బ్లౌజ్, శారీ,
అది ఈసారి హైలైటెడ్ ఉంది. అండ్ మనకి పింక్ విత్ సేమ్లో మనకి పింక్ అండ్ కాంబినేషన్ కూడా ఉందండి. ఇది చూడండి, మంచి చామంతి కలర్కి మనకి బాటిల్ గ్రీన్ మీద రెడ్ కాంబినేషన్, వాటర్ డ్రాప్ బుటా వచ్చిందండి. గ్రీన్ చాలా బాగుంది అసలు.
బాగుంది. Copper gold.
Gold. ఇదిగోండి, ఇది చూడండి, అంతా కూడా మనకి వచ్చరికి మంచి కాటన్ టిష్యూ మీద గ్యాప్ బోర్డర్, కింద బోర్డర్ వచ్చి అంతా సిరోజ్కి స్టోను మనకి గోల్డ్ వచ్చింది.
జిమ్మిచ్చు లాగా.
నైస్ అండి, వెరీ జిమ్మిచూ స్టైల్లో స్టోన్ వర్క్ వచ్చింది.
జిమ్మిచ్చు స్టైల్ ఉంది కదా.
ఇది లైట్ వెయిట్ ఉంది, మనమే ఓపెన్ చేసేయచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది చూడండి, లైన్స్ ఎంత బాగుందో మెరూన్ మీద.
ఎస్.
బ్లౌజ్ చూడండి, అబ్బా చాలా సూపర్. ఇంకైనా navy blue colour combination. So ఇందులోనే మనకి బుటా అనేది చేంజ్ అయిందనమాట. రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి పింక్ కలర్, అలా కుబేరా సాఫ్ట్.
కుబేరా సాఫ్ట్
అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి మిర్చి రెడ్ అండి. అలానే క్రీమ్ కలర్ కి మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషన్, కనకాంబరం రెడ్ కలర్ అనమాట. కేవలం 499 రూపీస్ మాత్రమే. రామా గ్రీన్ కి మనకి డార్క్ ఎమరా నావీ బ్లూ కలర్ షేడ్ అనమాట. Pink with navy blue colour. So miss అవ్వద్దండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ట్రెడిషనల్ కలర్స్. అలానే యాష్ కలర్ అంటే యాష్ గ్రేకి మనకి పింక్ కలర్ అనమాట. సో ఇందులో వచ్చేసరికి ఇది పళ్ళు సారీ మీకు యాష్, పళ్ళు వచ్చేసరికి మీకు పింక్ అండి. అది ఒకసారి క్లారిటీ తెచ్చుకోండి. ఇది కూడా మనకి వచ్చేసరికి సంపంగి కలర్కి వచ్చేసరికి leafy green. So very nice అండి, చాలా చిన్న చిన్న డిజైన్ వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది.
ఓపెన్ చేసేస్తున్నాను.
టూ కలర్స్ ఉన్నాయి, ఆరెంజ్,
టూ కలర్స్, ఎల్లో గ్రీన్ కూడా ఉంది. నైస్, చాలా బాగుంది.
Blouse,
ఇందులో one more colour orange with మనకి గ్రీన్ కలరు.
orange green.
కేవలం 499 రూపీస్ మాత్రమే. ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, స్కై బ్లూ కలర్కి పింక్. ఇందులోనే one more colour lemon yellow కలర్కి బ్లూ కలరు, చిలక పచ్చ పింక్. ఓవరాల్ అసలు colours first of all very fantastic అండి, వెరీ వెరీ నైస్. ఇక్కడ వచ్చింది పళ్ళు చూడండి ఎంత కంప్లీట్ ఈ కాంట్రాస్ట్ల వల్ల మనకి లుక్ బాగా వచ్చింది. నైస్ అండి. దాంతో ప్రైస్ కూడా 100 రూపీస్ లెస్ అయిందండి. ఇది మనకి సేమ్లో టూ కలర్స్, ఆరెంజ్ అండ్ మనకి blue colour, green with pink colour అనమాట. సో ఇందులో కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిద్దాము. ఆరెంజ్ అండ్ మనకి blue colour combination, super.
blouse.
Blouse కేవలం 499 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మనం నెక్స్ట్ కలెక్షన్ బ్యూటిఫుల్ కతాన్ సారీస్. అసలు మార్కెట్ ఇవి అయితే అసలు ప్రైస్ అనేది ఎలా పడితే అలా ఆల్మోస్ట్ 2000, 1800, 2500, 1500, 1000 అలా పెట్టేశారండి. సో మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 499 అండ్ కతాన్ పట్టు అనమాట. అండ్ చూడండి మనకి సేమ్ డిజైన్స్, మనకి ఇప్పుడు హల్చల్ ఈ పోల్కా బాల్స్ కావచ్చు, ఈ చెక్స్ ప్యాటర్న్ కావచ్చు, ఇదంతా కూడా మీకు పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లు అయితే వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు వచ్చరికి హ్యాండ్స్ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. సో చూసారు కదా శారీ లుక్ అయితే ఇదండి. రియల్ కతాన్స్ అసలు మిస్ అవ్వద్దండి. లైట్ వెయిట్ 449. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అన్నీ నీట్గా ఒకసారి అయితే మీకు క్లియర్ కట్గా చూపిస్తాము.
బోర్డర్ సేమ్ కలర్ ఉన్నా కూడాను పళ్ళు అనేది సపరేట్గానే వస్తుందండి.
ఇది నాకు తీయడమేనా? ఇదిగోండి ఇది మనకి శారీ, ఈ బ్లూ, ఈ నావీ బ్లూ అనేది పళ్ళు, ఇది బ్లౌజ్ కూడా బాగుంది, ఇట్లా బుట్టా వచ్చిందనమాట.
అలా కాంట్రాస్ట్ పళ్ళు,
సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు పట్టుకుంటే ఇది ఫోల్డ్. యాక్చువల్లీ వీటికి ఎలా వచ్చిందంటే అండి, కవర్ ప్యాకింగ్ వచ్చింది. మనకి పట్టు చీరలు ఉంటాయి కదా, కంచి స్టైల్ పట్టు శారీస్ ప్యూర్వి, వాటికి మనకి థ్రెడ్డింగ్ ఉంటుంది కదా, ఇలా ఒక్కొక్క శారీకి 3 3 థ్రెడ్డింగ్స్ ఇచ్చేసారు. అసలు ఇవి కంప్లీట్ హ్యాండ్లూమ్ ఫినిషింగ్, హ్యాండ్ ఇట్లా అనమాట.
బ్యాగ్ కూడా హ్యాండ్ బ్యాగ్
సో ఇవి చాలా బాగుంది ఫినిషింగ్ కూడా, లైట్ వెయిట్. దీనిలో ఇది ఫ్యాన్సీ లుక్ అండి. మనకి వచ్చరికి నావీ బ్లూ వచ్చరికి మనకి పళ్ళు బ్లౌజ్ అనమాట. ఇటు టర్న్ చేసే చూడండి ఆనియన్ పింక్ షేడ్కి. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఎల్లో కలర్ అండి. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ వన్ ఎల్లో కలర్ అనమాట. ఇది ఒక్కటి సెల్ఫ్ వచ్చిందండి, ఇది ఒక్కటి ఒరిజినల్ అయితే ఫైనల్లీ.
ఇట్లా వస్తుంది. ఇట్లా బ్యాగ్. దీంట్లో కూడా కొన్నిటికి పళ్ళు ఆపోజిటే వచ్చింది.
ఓకే
ఇదే డిజైన్లో ఇంకో దానికి చూపిస్తాను పళ్ళు.
ఓకే షూర్ అండి. ఇది వచ్చరికి సెల్ఫ్ వచ్చింది, ఎల్లో బై ఎల్లో వచ్చింది. ఇందులోనే ఎల్లో బై ఎల్లోలోనే మనకి కాంట్రాస్ట్ వచ్చింది. అది కూడా మనం ఒక లుక్ అయితే వేద్దాము. ఎల్లోకి వచ్చరికి రెండు ప్యూర్ జరీ వచ్చిందండి, ప్యూర్ కతాన్స్ అనమాట. 449 రూపీస్. చూసారు కదా, చాలా బాగుంది.
సిస్టర్ ఇచ్చింది.
ఇవన్నీ కూడా అండి లైట్గా మిస్ప్రింట్ కానీ లేదా చిన్న చిత్తగా మరక కానీ ఏదో ఉంటుంది అనుకుని తీసుకోండి.
ఈ కాంబినేషన్ కూడా అదిరిపోయింది,
ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్లు అనిపించట్లేదు, కానీ చెప్తే బెస్ట్ కదా, సేఫ్ జోన్ అంతే.
కానీ ఏం అనిపించట్లేదండి. సేఫ్ అనా? కానీ సేఫ్ జోన్ అంతే. కానీ రియల్లీ ఫీల్ కూడా ఒరిజినల్ పట్టు సారీ లుక్ ఎలా ఉంటుంది మనకు పట్టుకుంటే అలా ఉందన్నమాట. యాక్చువల్లీ ఈ కాంబినేషన్ మిస్ అయ్యిద్ది అనుకున్నాం, మా సిస్టర్ అదే పనికి ఇదే ఇచ్చింది. మంచి కాంబినేషన్ అండి, ఒక్క లుక్ వేయండి. ఇది వచ్చేసరికి మనకి మంచి క్రీమ్ కలర్ వచ్చి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. వెరీ నైస్ అండి. మ్యాంగో బుట్టాలు వచ్చి చాలా బాగుంది కాంబినేషన్, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. రియల్లీ నైస్, రియల్లీ నైస్, చాలా చాలా బ్యూటిఫుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి గ్రే విత్ మనకి coffee colour combination, grey colour with coffee colour అనమాట. చాలా చాలా బాగుంది. ఇది మనకి మ్యాంగో ఎల్లో కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, బ్యూటిఫుల్ అండి. అసలు ఇవి తీయడం కూడా టఫ్ ఉన్నాయి. నా చేతిలో చూడండి వైలెట్ ఉంది. ఇది మనం ఇన్స్టాస్లో ఇలా ఎప్పుడైనా గమనించారా? చాలా నైస్. ఇది ఓన్లీ మనకి వచ్చరికి పర్పుల్ ఫినిషింగ్ అండి. ఇది వచ్చరికి మనకి మెరూన్, ఒకటే సింగిల్ కలరే ఉంటుందంటే కాంట్రాస్ట్లో మనకి పళ్ళు బ్లౌజ్ ఏమి ఉండదన్నమాట. ఇది కూడా భలే వస్తున్నాయి ఈ చీరలన్నీ.
పళ్ళు
ఇవి వస్తాయా తీయడం ఇలా అనుకున్నా, మేము కూడా పర్వాలేదు తీసేస్తున్నాం ఇన్స్టా వాళ్ళు తీసినట్టు. ఇది చూడండి మెరూన్ కలర్ అంతా. ఇది మనకి వచ్చరికి రామా గ్రీన్ ఏమో పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. ఇవి ఫినిషింగ్ పోతే కొంచెం ఇబ్బంది అండి. ఇది మనకి బార్డర్ మీరు చూడాలనుకుంటే ఇటు బార్డర్ అనమాట. నైస్. ఇది టెంపుల్ స్టైల్ వచ్చింది.
చిన్న బార్డర్.
మంచి టొమాటో రెడ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది యాక్చువల్లీ ఇందాక ఓపెన్ చేసాము. అటు బిగ్ బార్డర్ మ్యాంగో బుట్ట పెద్ద బార్డర్, పైనంతా చిన్న చిన్న బార్డర్ వచ్చింది. క్రీమ్ కి గ్రే భలే ఉందండి.
దీంట్లో 2 కలర్స్ మేడం,
ఓ నైస్. పీచ్ కలర్ కూడా మనకి పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది. నైస్, చాలా బాగుంది. ఇవి మనకి ప్రైస్ ఇంకా ఉన్నాయండి కలెక్షన్ అనేది మీకు వచ్చేసరికి కేవలము ఇవి కూడా 499 అవ్వడము రియల్లీ అమేజింగ్ అండి. ఇది హైలైటెడ్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దండి. కేవలం కేవలం 499 రూపీస్ మాత్రమే. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఇవి వచ్చేసరికి మనకి డైలీ వేర్ సారీస్ అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ వాషబుల్. యాక్చువల్లీ ఇలాంటి మెత్తటి చీరలు షేర్ చేయమని చాలాసార్లు రిక్వెస్ట్ అనేది పెట్టారు. ఎప్పుడు అనేది మనకి ఇలా ఫుల్ కలెక్షన్ అనేది ఉంటూనే ఉంటుందండి. అలానే మీకు అంటే బయట మీరు చూస్తే కూడా మనకు వచ్చేసరికి అంత మ్యానిక్వీన్ కూడా మనం సారీస్ అనేది డైలీ వేరే పెడతాం అనమాట. మెత్తడి చీరలు మాత్రం మనకి చాలా మంచి క్వాలిటీలో అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి కూడా మనకి వచ్చేసరికి లేజర్ సారీస్ అండి. Sari with blouse complete washable. డిజైన్కి వచ్చేసరికి అలా కాకుండా మిక్స్డ్ కలెక్షన్ లాగా 15 15 రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. సెట్కి వచ్చేసరికి 15 చీరలు అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
15 చీరలు.
క్వాలిటీ మాత్రం అవసరంగా అయితే ఉందండి. ఇవి వచ్చేసరికి మనం ఇచ్చే ప్రైస్ 299 అండి. ఇవి యాక్చువల్లీ బాక్స్ కలెక్షన్కి ఎంత క్వాలిటీ ఉంటుందో అంత హెవీ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి మెత్తడి చీరలు 175 ఉన్నాయి, 150 ఉన్నాయి, 180 ఉన్నాయి, 200 ఉంది కదా ఇట్లా మీరు అనుకోకండి. ఎందుకంటే ఆ చీరల క్వాలిటీ ఇది కాదు. ఇవి కంప్లీట్గా మనకి డైలీ వేర్ శారీస్లో బాక్స్ కలెక్షన్కి ఎలాంటి క్వాలిటీ ఉంటుందో అలాంటి క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. 299 పక్కా ఫిక్స్డ్ ప్రైస్ అండి. అండ్ సింగిల్ శారీ 15 తీసుకోవాలి రూల్ ఏం లేదండి. మనం ఊరికే అంటే అమ్ముకునే వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం, చక్కగా మీకు ఒక చీర నచ్చింది అనుకోండి, ఒకటే తీసుకోండి, అలా ఇబ్బంది ఏం లేదు. కొన్ని శారీస్ సమ్ మీకైతే ఓపెన్ కూడా చేసి చూపిస్తాము.
మీ వీటిలో ఏంటంటే బండిల్ టు బండిల్ తీసుకున్నారు అంటే మామూలుగా మనం 10,000కి డిస్కౌంట్ ఇస్తాం కదా, ఇట్లా ఒక రెండు బండిల్ తీసుకుంటాను నేను, రెండు బండిల్స్ తీసుకుంటాను అంటే మీకు అదే డిస్కౌంట్ అనేది వస్తుందండి హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి.
ఇలా ఓకే
నా బండిల్ తీసుకున్నాం కదా, 10,000తో సంబంధం లేదు.
10,000.
ఈ ఐటమ్ ఒక బండిల్ తీసుకున్నారు, మీకు ఆ డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే రైట్, అసలు బిల్లుతో సంబంధం లేదు. ఆ 5% అమౌంట్ అనేది ఒక కట్ట తీసుకున్నా కూడా మీరు ఇచ్చేస్తారు.
కట్ట తీసుకున్నా కూడా ఇస్తాను డైలీ వేర్స్ వరకు.
అర్థమైందండి. ఇప్పుడు ఇలా డైలీ వేర్ వరకు ఇలా ఒక కట్ట తీసుకున్నారనుకోండి, మీకు డిస్కౌంట్ ఉంటుంది, గమనించండి. సో ఇప్పుడు నెక్స్ట్ కొన్ని శారీస్ ఓపెన్ చేద్దామండి.
ఓపెన్ చేసి చూపిద్దాం.
లేజర్ శారీస్లో కొన్ని అయితే ఓపెన్ చేసి మీకు చూపిస్తామన్నమాట.
ఇట్లా
కలర్స్ అనేది అంటే ఇక బ్లౌజు పళ్ళు అనేది ఇంకా అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే చూడండి, చాక్లెట్ షేడు. ఇవి వేరండి, ఎక్కడ క్వాలిటీ మీరు కంపేర్ చేసుకోకండి, ఇవి వేరన్నమాట. కేవలం 299 రూపీస్ మాత్రమే. 6 వేస్తాము, ఇలా 6 వేస్తామండి.
ఆరే
ఇలా 6 చూడండి, chocolate shade, Rama green and lavender pink and మనకి వచ్చరికి ash, navy blue and emerald పచ్చ అండ్ భలే ఉంది నావీ బ్లూ. ఇది చూడండి గ్రీన్ ఫ్లోరల్. ఇక్కడ వచ్చరికి బచ్చల పండు షేడు, క్రీమ్ కలర్ మీద బ్లూ, ఇది నిండు లెవెండర్, బాగా సన్నగా కనబడతారు ఇలాంటి శారీస్ కట్టుకుంటే కూడా. ఇది ఇంకా తోలి బొమ్మల డిజైను మనకు వచ్చరికి. ఇది వచ్చరికి చాక్లెట్ ఫ్లవర్స్. ఇంకొకటి తీస్తున్నామండి, చాలా కలెక్షన్ ఉంది. ఒక 5-6 మూటలు అదే కట్టలు అనేది మీకు తీసి అయితే చూపిస్తామన్నమాట. ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి, ఆరెంజ్ అక్కడ చూపించింది లీఫీలో. ఇది అనుకోకుండా లక్కీగా పక్క పక్కనే కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసరికి ఉల్లి పొట్టు రంగు, ఇది వచ్చేసరికి blue, violet,
దీంట్లోనే colour.
tomato red, Rama green. చక్కగా సెలెక్ట్ చేసుకోండి ఇలా, అసలు హ్యాపీగా బాగుంటుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఇదిగోండి రెడ్ కలరు, చిన్న చిన్న ఫ్లవర్స్, పిస్తా గ్రీన్ షేడ్.
ఆ రెడ్ ఇక్కడే అబ్బా, ఈ మూడు ఒకటే అయితే.
ఈ రెడ్ సేమ్ డిజైన్ అవునా, రైట్. రెడ్, వైలెట్, బ్లూ. ఇది అసలు ఎక్స్ట్రా ఎంత బాగుందో. లాంగ్ ఫ్రాక్స్ కుట్టే వాళ్ళు భలే కుట్టుకోవచ్చు, మెత్తగా ఉందండి. క్రీమ్ మీద ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చరికి క్రీమ్ కోలా, మనకి తోలు బొమ్మల డిజైన్ అనమాట. సో చాలా బాగున్నాయి అసలు, ఇలా పట్టుకుంటే ఇలా సాఫ్టీ సాఫ్టీగా ఉన్నాయండి సారీస్ మాత్రం. కేవలం మనకి 299 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. అంటే ఎక్కువ క్వాలిటీ గల శారీస్ అనమాట ఇవన్నీ కూడా మనం షేర్ చేస్తున్నది.
యాష్ చిన్న పూలు, నిండు బచ్చలపండు షేడు, అండ్ మనకి సీ గ్రీను,
ఈ రెండు ఒకటి.
అది కూడా చాలా బాగుంది. ద్రాక్ష కలర్ మీద వైన్,
దీంట్లో కలర్.
ఆ రెండు ఒకటి.
దీనిలోనే కలర్ సపోటా షేడ్.
ఏ సూపర్.
ఇది వైన్ మీద మనకి వచ్చరికి డిజిటల్. అమ్మో, ఇంత చిన్న చుక్క ఫ్లవర్స్ కూడా ఉంటాయా, చాలా బాగుంది. బ్లూ మీద చిన్న ఏ రావడం లోపలికి వచ్చారు, చిన్న పూలు చూపించు అని చెప్పి అని అడుగుతున్నారు.
ఇప్పుడు ఒక ఆమె వచ్చి అడిగింది కదా సేమ్ ఇలానే కావాలి.
రెడ్ బ్లూ, అబ్బో ఇది కూడా భలే ఉందండి. గోధుమ కలర్ మీద కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి చెర్రీ రెడ్. ఇంకా కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారండి. ఇదిగోండి, ఇప్పుడే మనం చూసాము ఈ టొమాటో రెడ్. ఇంకా పీసెస్ అనేది మనకి కొన్ని పీసెస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
వీటిలో అన్ని మనం సింగిల్ సింగిల్ చూపిస్తాం, కానీ మీకు ఒకటే కలర్ ఒక 5 కావాలి, 6 కావాలి, 10 కావాలన్నా కూడా దాదాపుగా అవైలబిలిటీ ఉంటాయండి.
ఇదో సేమ్ కలర్ పక్క పక్కన.
ఇది కూడా కదా చాలా బాగుంది, బ్లాక్ వచ్చింది.
అదే డిజైన్లో బ్లాక్.
ఇది చూడండి, మంచి లెవెండర్ షేడ్. ఇది కూడా భలే ఉంది. లీఫ్ టొమాటో రెడ్
ఇది కూడా ఇందాక వచ్చింది.
వచ్చింది. ఇందులో రెడ్ చూసాము. ఇదిగోండి మనకు వచ్చేసరికి బ్లాక్ ఉంది, లావెండరు, బాగున్నాయి కలర్స్.
ఆ బ్లూ కింద ఉంది అదే కదా ఆ సన్న పూల డిజైన్.
అవును, సన్న పూలది
ఇది బ్లాక్, ఇందాక రెడ్లో ఇది బ్లాక్.
రెడ్లో బ్లాక్.
ఇవన్నీ కూడా అండి ఏదన్నా చిన్న చిత్తగా మిస్ప్రింట్ అనేది ఏదన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మేడం నేను ఈ మిస్ప్రింట్ అనేది చెప్తే అంటే నిన్న ఒక కస్టమర్ పెట్టారు, మిస్ప్రింట్ శారీకి ఎందుకు ఇంత ఛార్జ్ చేస్తున్నారు అని. కరెక్ట్గా చెప్పండి, నేను పెడుతుందని కూడా ఫ్రెష్ శారీస్ అనండి, కానీ బెటర్ then ఎందుకైనా మంచిది అన్న ఒక్క పాయింట్తో నేను మిస్ప్రింట్ అని చెబుతానే తప్ప మనం తెప్పిస్తుందన్నీ కూడా ఫ్రెష్ పీసెస్సే. కానీ పొరపాటున ఒక చీర వచ్చినా కూడాను అన్నా మిస్ప్రింట్ వచ్చింది అని మళ్ళీ మీరు నాకు కంప్లైంట్ చేసి కింద కామెంట్లో బ్యాడ్ కామెంట్ పెట్టించుకోవడం నాకు ఇష్టం లేక బ్యాడ్ కామెంట్ అనేది ఒక్కటి కూడా రాకూడదు అన్న ఒకే ఒక్క కారణంతో నేను ఫ్రెష్ పీస్లను కూడా మిస్ప్రింట్ అని చెప్పి చాలా ఐటమ్స్ ఇస్తానండి. ఎందుకంటే 100లో ఒకటి పొరపాటు అనేది రావచ్చు, అందుకోసం ఆ ఒకటిని మనం ఎత్తి చూపించామనుకోండి డైరెక్ట్గా డిఫెక్ట్ అనేసి ప్రాబ్లం ఉండదని చెప్తున్నాను అంతే.
సో ఇంకా కలెక్షన్ ఉంది, వాచ్ చేద్దాము. So Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9A అండి. సో ఇది వచ్చేసరికి గ్రే,
పింక్.
వైట్ మీద పింక్ అండి, చాలా బాగుంది. కింద లైన్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
చూడండి మీకు వితౌట్ బాక్స్లోనే ఈ ఐటము ఇదే కాంప్లెక్స్లో మీరు చాలా షాపుల్లో చూడండి. ఎంత సింపుల్గా మీరు బల్క్ తీసుకుంటాను అంటే 350కి ఇస్తారు. వితౌట్ బల్క్ అంటే మీకు వచ్చేసి 400, 450 చెప్తారు. మీరు సింగిల్ తీసుకున్నా కూడా నేను 300కే ఇస్తాను.
ద్రాక్ష కలరు.
Emerald green,
Weightless laser అండి ఇవన్నీ కూడాను. Georgettes, weightless laser.
light green. ఈ కలర్ ఇందాక నాకే వచ్చింది, మళ్ళీ నాకే వచ్చిందండి. చాలా బాగా నచ్చింది ఇది మాత్రం. ఏది తీసుకున్నా మీకు 299 గమనించండి. సో మనమైతే కొన్ని అనేది ఓపెన్ చేస్తున్నామండి. ఇంకా మీరు చూడండి, ఓపెన్ చేయనివి చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇలాంటి కలెక్షన్కి ఎక్కువగా మీరు షాప్ విజిట్ చేస్తే మీకు ఎంత కలెక్షన్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటుందండి. పళ్ళు, శారీ కస్టమైజేషన్కైనా లేదా ఎక్కడికైనా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే.
సో ఈ రోజుకి మన 90వ వీడియోలో కలెక్షన్ ఇదనమాట. సో 499 నుంచి స్టార్ట్ అయ్యి 299తో క్లోజ్ అయ్యిందండి. మనకి వచ్చేసరికి 1 గ్రామ్లో ప్రైస్ తగ్గింది, అలానే కథాన్లో ప్రైస్ తగ్గించాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, లేజర్ క్వాలిటీలో కూడా చాలా బాక్స్ కలెక్షన్ ఇచ్చి కేవలం 299, సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. లేజర్లో కట్టల వైజ్ తీసుకుంటే కూడా పర్సంటేజ్ తగ్గిస్తున్నామని చెప్తున్నాం, గమనించండి. సో 91వ వీడియోతో చాలా త్వరగా మేము ముందుకు వస్తున్నాం. ఎండలు ముఖ్యంగా వడగాలి బీభత్సంగా ఉంది. మేము ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి వస్తుంటే అసలు అరికాలు అరిచేతులు అన్నీ మంటలు పుట్టిపోతున్నాయండి. సో బయటకు వచ్చే వాళ్ళు జాగ్రత్తగా రండి. సో 91వ వీడియోతో మళ్ళీ కలుద్దాం.